ఇవి ఎంత పోకడలు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి వాళ్ళు పార్టీ వాళ్ళైనా వాళ్ళతోటి వ్యాపారస్తులైనా ఆయన కుటుంబ సభ్యులైనా వాళ్ళని జైలుకి పంపించేదాకా వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసే వరకు వాళ్ళని వదిలిపెట్టే పరిస్థితి లేనట్టుగా కనపడతా ఉంది ముఖ్యంగా నిన్న మొన్న కొమ్మినేని శ్రీనివాసరావు జైల్లో ఉంటే ఆయన తప్పు చేసి జైలుకెళ్తే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల మొత్తాన్ని అవమానించే విధంగా ఆంధ్ర ప్రజల మహిళల్ని వేసాలతోటి పోలుస్తూ కృష్ణరాజు మాట్లాడితే వ్యంగ్యమైనటువంటి వ్యవహారాలు చేస్తూ హాస్యాన్ని పండిస్తూ రాష్ట్ర పరువు తీసే విధంగా రాష్ట్ర మహిళల యొక్క మాన ప్రాణాలని అవహేళన చేసే విధంగా మాట్లాడి జైలుకి వెళ్తే కొమ్మినేని అట్లాగే కృష్ణన్ రాజు కొమ్మినేనికి సుప్రీంకోర్టులో బెయిల్ ఇస్తే స్వతంత్ర పోరాటంలో విరోచితమైనటువంటి పోరాటం చేసి ఆయన జైలు గోడలు బద్దలు కొట్టుకొని బయటకు వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడు జగన్మోహన్ రెడ్డి మీడియా వ్యవహరించడం వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలు దాని మీద ప్రెస్ మీట్లు పెట్టి కొమ్మినేనికి బెయిల్ వచ్చింది ప్రభుత్వానికి చెంపదెబ్బ ప్రభుత్వం చిలు సిగ్గుతో తల ఉంచుకోనని మాట్లాడతామంటే ఎంతకంటే దౌర్భాగ్యం ఎంతకంటే నీచం ఇంకా ఎప్పుడూ మనం చూడలేం చూడలేం అనుకోవటం కూడా పొరపాటే ఇంతకంటే దిగజారడేమో జగన్మోహన్ రెడ్డి ఇంతకంటే నేర ప్రవృత్తిని ప్రదర్శించడేమో జగన్మోహన్ రెడ్డి అనుకున్న ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి నేర ప్రవృత్తిని ప్రదర్శిస్తూనే ఉన్నాడు ఇంకా కిందికి ఇంకా కిందికి దిగజారిపోతా ఉన్నాడు కనీసం పశువులాగా కూడా ప్రవర్తించలేని స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినట్టు కనపడతా ఉంది కొమ్మినేని శ్రీనివాసరావు ఎందుకు జైలుకి వెళ్ళాడో తెలియదా రాష్ట్ర ప్రజలు చూడలేదా మీరు సుప్రీంకోర్టులో ఒక బలవంతమైనటువంటి బాగా డబ్బులు ఖర్చు పెట్టి ఒక మంచి లాయర్ని పెట్టి వాదించి ఉండవచ్చు ఆ వాదించినప్పుడు వాళ్ళు కూడా కోర్టులో ఉన్నటువంటి వాళ్ళు మేము కోర్టు మీద మాట్లాడకూడదు కాబట్టి కోర్టులో ఉన్నటువంటి వాళ్ళు చాలా రకాల విషయాలు గమనంలోకి తీసుకొని ఆయనకి ఇచ్చి ఉండొచ్చు అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఈ తప్పు చేసినటువంటి బ్యాచిని రాష్ట్రంలో మహిళలు ఆగ్రహంతో ఉన్నారు వాళ్ళు రోడ్డు మీదకి స్వచ్ఛందంగా వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు కాబట్టి ఇలాంటి తప్పు జరగకుండా ఉండాల్సింది నా ఛానల్లో జరిగింది కాబట్టి నేను నిర్వహిస్తున్న టీవీలో జరిగింది కాబట్టి నా దగ్గర జీతం తీసుకునేటువంటి వ్యక్తులు అపహాస్యం చేశారు కాబట్టి నేను కుక్క బిస్కెట్లు వేసినటువంటి జర్నలిస్టులు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి నేను రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెబుతున్నానని జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే కూడా బాగుండేది కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు క్షమాపణలు అయితే కోరుకుంటున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఏ రోజు కూడా క్షమాపణ రాలేదు మీరు చూడండి ఈరోజు చాలా పెద్ద తప్పు చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు అట్లాగే కృష్ణరాజు విషయంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్ని క్షమాపణ అడగకపోగా ఎవరైతే దాని మీద ధర్నాలు చేశారో లేకపోతే వాళ్ళు మండిపడ్డారో వాళ్ళ మీద చెప్పులు రాళ్ళేయించేటువంటి పరిస్థితి చేసుకొచ్చాడు ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు రోజా కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళ చేత అనేక మంది చేత అదేమి తప్పు లేదు అది చిన్న విషయాన్ని మాట్లాడేటువంటి ప్రయత్నాలు కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు ఇది పెద్ద ఆశ్చర్యమేం కాదు ఇంతకంటే ఇది పెద్ద ఘోరం ఇంతకంటే ఘోరాలు జరిగినప్పుడు కూడా మాట్లాడలేదు స్వయాన అనంతబాబు అనేవాడు వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని కేవలం వ్యక్తిగతమైనటువంటి గొడవతోటి అత్యంత క్రూరంగా చంపి డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అతను రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాడా ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో చెప్పలేదు లేదు నాలుగు గోడల మధ్య అతన్ని ఏమన్నా రే నువ్వు తప్పు చేస్తామని చెప్పాడా చెప్పలేదు చెప్పకపోగా రెడ్ కార్ పెట్టేసి పోలీసుల చేత సెల్యూట్ చేయించి మేళాలు తాళాలతోటి ఊరేగించాడు ఇదే జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తి ఈరోజు కొమ్మినేని బెయిల్ మీద వచ్చాడని పండగలు చేయకుండా ఎట్లా ఉంటాడు అలాంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి వాటర్ని కొట్టి వాటర్లు నుంచు అని ఎందుకు రాకంటే ముందుకెళ్తామని చెప్పేసి వాటర్ అడిగితే వాటర్ని పట్టుకొని కాలను బట్టి చెంప పగలగొట్టినటువంటి అన్నబత్తి శివకుమార్ని ఏమయా ఓటర్లు దేవుళ్ళు వాటర్లు ఓటేస్తేనే మనం ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ముఖ్యమంత్రులుగా గెలుస్తాం ఓటర్ల మీద చెయ్యి చేసుకోవటం తప్ప అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమైనా మాట్లాడా అన్నభత్రులు శివకుమార్ బ్రహ్మాండంగా చేశాడు అద్భుతంగా చేశాడని చెప్పి మాట్లాడినటువంటి నీచుడు జగన్మోహన్ రెడ్డి సరే ప్రజాస్వామిక వ్యవస్థలో ఓట్లు వేయడం అనేది ప్రజల యొక్క హక్కు ఆ ఓట్ల విషయంలో అతనికి తక్కువ ఓట్లు పడుతున్నాయని ఈవీఎంల బద్దలు కొట్టినటువంటి పిన్నెలి రామకృష్ణారెడ్డిని ఏమన్నా పిన్నెళ్ళే ఓట్లనే ప్రజాస్వామ్యంలో మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి ఓట్ల ఈవీఎంల జోలికి వెళ్ళకూడదు అతని ఎందుకు పగలగొట్టామని చెప్పేసి చెప్పేసి వాళ్ళనేమన్నా మాట్లాడాడా ఆ రోజు పిన్నెల్లి ఏమయ్యా ఆయన ఏం చేశాడు ఈవీఎంలు పగల కొడితే తప్ప ప్రజాస్వామ్యంలో అతను ఏదో ఓడిపోతున్నాడని భయపడ్డాడు ఈవీఎంలు పగలగొట్టాడు ఇది తప్ప అని చెప్పేసి అతన్ని ప్రోత్సహించాడు ఇలాంటి ఒకటి కాదు రెండు కాదు కోర్టులోకెళ్ళి కోర్టులు ఫైళ్ళు కాకా నేను కూడా అతను రెండు రెండు ఫైళ్లు తగలబెడితే తప్పయిందా అతనికి కేసు భయం ఉంది ఫైళ్లు తగలబెట్టాడు తగలబెడితే తప్ప అని చెప్పి మాట్లాడాడు వ్యవస్థల మీద నమ్మకం లేదు రాజ్యాంగం మీద నమ్మకం లేదు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే వాళ్ళని ఈవీఎంలు తగలబెట్టే వాళ్ళని కోర్టు ఫైల్ తగలబెట్టే వాళ్ళని హత్యలు చేసి డోర్ వాళ్ళందరూ కూడా ఏం చేసావు వాళ్ళు హీరోలుగా చేసావు ఈరోజు కొమ్మినేను కూడా అదే హీరోలాగా చేయాలని చూస్తున్నావు జీవితాలు ఎటువతాయి కాకని జైలు కూర్చున్నాడు నందిగబు సురేష్ జైలుకి వెళ్ళి కూర్చున్నాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలుకి వెళ్ళి కూర్చున్నాడు వీళ్ళ జీవితాలు మొత్తం జైలుకి వెళ్ళి నువ్వు జైలుకి వెళ్ళబోతా ఉన్నావు నేనేమంటున్నానంటే ఒక తల్లి గ్రామం గ్రామం తల్లి తనకి చదువున్నా లేకపోయినా తన బిడ్డల్ని ఈ సరైనటువంటి మార్గంలో వెళ్ళండి మీకు చదువు అబ్బినా అబ్బకపోయినా సంస్కారం ఉండటం వల్ల పక్క వాళ్ళని గౌరవించటం వల్ల మహిళల పట్ల గౌరవంగా ఉండటం వల్ల మీ జీవితాలు బాగుపడతాయని చదువు సంజలైనటువంటి తల్లి కూడా తన బిడ్డలకి సక్రమమైనటువంటి మార్గాల్ని నేర్పింది వాళ్ళు సమాజంలో ఉన్నతంగా బ్రతుకుతారు నువ్వేం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేదేంది నువ్వు చేసేది ఒక పెద్ద నేరాలు ఆ నేరాల్ని కాపుగా కోసం చేసేది ఘోరాలు ఆ నేరాల ద్వారా అధికారంలోకి రావాలనుకుంటే చేసేది హత్యలు ఆ హత్యల్ని ఎందు ఇట్లా చేశారని చెప్పేసి ఎవడాని ప్రశ్నిస్తే రక్తం పంచుకొని పుట్టినటువంటి తల్లి చెల్లైనా రక్తం ఇచ్చి నీకు జీవాన్ని ఇచ్చినటువంటి తల్లైనా నువ్వు వాళ్ళని బయటకు నెట్టేస్తావు నీలాంటి వాడు రాజకీయాల్లో ఉన్న ఉండటం అంత నీచం ఇంకొకటి లేదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కోర్టుల్ని ఆ రోజు కూడా నువ్వు తప్పుపట్టావు కోర్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు పలానా కులం వాళ్ళు ఉన్నారు పలానా కులంతో తీర్పులు వస్తాయి కోర్టుల మీద మాకు నమ్మకం లేదు మేము ప్రజలు ఓటేస్తే ముఖ్యమంత్రి అయ్యారు మేము గొప్ప కోర్టులు గొప్పని మాట్లాడావు మేం గొప్ప రాజ్యాంగం గొప్పని మాట్లాడావు అంబేద్కర్ కంటే నేను గొప్పవాడిని అని చెప్పేసి ఆ పథకం పేరు మార్చి నీ పేరు పెట్టుకున్నావు ఈరోజు కొమ్మినేని విషయంలో కూడా కోర్టు ఏం చెప్పింది కోర్టు ఆయన చేసినది మంచి పని అని చెప్పిందా పనికి పని చేసావు కానీ నిన్ను మందలిస్తున్నావని చెప్పింది నువ్వేం చేసావు ప్రభుత్వానికి చంపదెబ్బ లేకపోతే ప్రభుత్వం సిగ్గుతో తలొంచుకోవాలి అని చెప్పేసి మాట్లాడుతూ నీ ఛానల్లో ఏమని మాట్లాడతావు డెబ్బై ఏళ్ళ వయసు ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తారా అది కోర్టు అంది అని చెబుతున్నావు కోర్టు ఆ మాట అందా ఛాలెంజిరా మూడు పేజీల తీర్పు ఉంది కదా కోర్టుది సుప్రీం కోర్టు తీర్పు దానిలో కోర్టు డెబ్బై ఏళ్ళ వయసు అతన్ని ఎక్కడైనా అరెస్ట్ చేస్తారని మందలించాడు చెబుతావా అట్లాగే కోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది ఏమని చెప్పింది ఇట్ ఈ మేడ్ క్లియర్ దట్ ది పిటిషనర్ నాట్ ఇన్ మేకింగ్ ఎనీ ఎనీటరీ స్టేట్మెంట్ నార్ నార్ అలౌ ఎనీ అదర్ పర్సన్ టు మేక్ సచ్ స్టేట్మెంట్ ఇన్ హిస్ ప్రెజెన్స్ ఇన్ ది టీవీ న్యూస్ షోస్ అని చెప్పింది అంటే అర్థం ఏంటి కొమ్మినేని నువ్వు భవిష్యత్తులో సాక్షి ఛానల్లో కానీ మరేదన్న ఛానల్లో కానీ నువ్వు పనిచేసేటప్పుడు టీవీ షోస్ నిర్వహించేటప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయరాదు ఇలాంటి వ్యాఖ్యలు కనుక చేస్తే నీ మీద తీవ్రంగా పరిగణించవలసి వస్తుంది ఈ విషయం నువ్వు ఎక్కడ చెప్పావా పోయి పిల్లలను అడుగు ఈ స్టేట్మెంట్ చదివి వినిపిస్తారు ఇలాంటివన్నీ పక్కదారి పట్టించేటువంటి పరిస్థితి నువ్వు చేస్తూ ఉంటావు మీరంతా పెద్ద దొంగల ముఠాలాగా వ్యవహరిస్తూ ఉన్నారు మేమేమంటున్నామంటే ఆయన పెద్ద స్వతంత్ర సమరయోధుడు కాదు ఈ దేశాన్ని రక్షించడం కోసం జైలుకి వెళ్ళలేదు లేకపోతే ఈ దేశాన్ని రక్షించడం కోసం ఏదో పెద్ద ఉద్యమాలు చేసి జైలుకి వెళ్ళలేదు ఆయన నువ్వు ఇచ్చే జీతానికి కక్కుర్తిపడి నువ్వు చెప్పేటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ మైండ్ గేమ్ లేకపోతే విచ్ఛిన్నకరమైనటువంటి కార్యక్రమాలు చేసేదానికి చేస్తూ ఉన్నాడు కొమ్మినేని ఇదే మాట్లాడాడు అయ్యా చాలా విషయాల మీద విమర్శలు వస్తూ ఉన్నాయి నా టీవీ షోస్ మీద కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి నేను భజన కొడతా ఉన్నాను తబల కొడతా ఉన్నాడు కాకపోతే నేను ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నా ఆ యజమాని నాకు జీతం ఇస్తున్నాడు జీతం ఇచ్చేటప్పుడు ఆయన దగ్గర నేను కుక్కలాగా పనిచేయటం తప్పదని కొమ్మి నేను మాట్లాడాడు జర్నలిస్ట్ ఉండాల్సింది అట్లా కాదు నిజాన్ని నిబ్బరంగా మాట్లాడటానికి నిజాన్ని నిబ్బరంగా ప్రచురించడానికి ప్రజలకి మేలు చేయటానికి ప్రజల్లో చైతన్యం నింపటానికి ప్రజలకి సమస్య వచ్చినప్పుడు వాళ్ళ వైపున నిలబడటానికి జర్నలిజం పనిచేయాలి తప్ప నా యజమాని నేను దొంగోడు దగ్గర చేస్తానా క్రిమినల్ దగ్గర చేస్తానా వాళ్ళు చెప్పినట్టు నేను చేస్తానని చెప్పేసి నిత్సిగ్గుగా మాట్లాడినటువంటి వ్యక్తి గురించి ఈరోజు మాట్లాడుకోవటానికి రావటం దౌర్భాగ్యం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఈ వైసీపీకి సంబంధించిన క్రిమినల్ పార్టీ వ్యక్తులు లేకపోతే ఏదైతే వైసీపీ పార్టీని ఉగ్రవాద పార్టీ అంటా ఉన్నామో ఎందుకన్నా నేను మొన్న ప్రశ్వలోనే చెప్పాను ప్రజాస్వామ్యంలో సౌమ్యవాదం ఉంటుంది సౌమ్యంగా మాట్లాడడం మితవాదం ఉంటుంది తక్కువ మాట్లాడడం అతివాదం ఉంటది ఎక్కువగా వాదించడం ఇవన్నీ యాక్సెప్టబుల్ కానీ ఉగ్రవాదం విద్వాంసం అనే దానికి ప్రజాస్వామ్యంలో చూడలేదు జగన్మోహన్ రెడ్డి ఉగ్రవాద పార్టీ సంస్థ లాంటి పార్టీ నడుపుతా ఉన్నాడు ఈ దేశంలో ఎక్కడా కూడా అలాంటి పార్టీ లేదు విధ్వంసం చేయటానికి ప్రజల్ని బలి చేస్తాడు అధికారంలోకి రావటానికి సొంత వ్యక్తుల్ని మటర్ చేపిస్తాడు అలాంటి వ్యక్తి అందుకనే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఆర్థికంగా డబ్బులు రావచ్చేమో కానీ కొమ్మినేరికి డబ్బులు రావచ్చు కృష్ణన్ రాజుకి డబ్బులు రావచ్చేమో గానీ మీ వ్యక్తిత్వం జనం హర్షించరు మీరు చేసేటువంటి నేరాలకి చట్టాలు హర్షించవు కేవలం సుప్రీం కోర్టులో షరతులతో కూడిన బెయిల్ మాత్రమే వచ్చింది నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ సాక్షులే ఆయన ఎట్టి పరిస్థితులు తప్పించుకోవడానికి అవకాశం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా జైలుకో వ్యక్తిగతంగా నాశనం అవటానికో క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తులుగా జీవించడానికో జీవించిన సత్య సేవల్లాగా ఉండటానికో తప్ప వాళ్ళకి మంచి మార్గం అనేది జగన్మోహన్ రెడ్డి నేర్పించడం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో భవిష్యత్తులోనైనా నిజమైనటువంటి రాజకీయాలు చెయ్యాలి అని అనుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల యొక్క ఆత్మగౌరవం నడి రోడ్డు మీద చెరచబడింది వాళ్ళ ఆత్మాభిమానాన్ని మీ పేటిఎం కుక్కలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు నువ్వు రాజకీయాలు ఏ మాత్రం స్వచ్ఛంగా నడపాలనుకున్నటువంటి వ్యక్తి అయితే నువ్వు క్షమాపణ చెప్పు అంతేగాని వాళ్ళు చేసిన తప్పుని సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వటం వల్ల తప్పు కాకుండా పోయిందనో లేకపోతే వాళ్ళు చేసేటువంటి తప్పులు బ్రహ్మాండంగా చేసుకోవచ్చని నువ్వు ప్రోత్సహించడమో లేదా నేరస్తులు మొత్తం చేత నేరాలు చేయించడమో గనక చెబితే గతంలో సంవత్సరం క్రితమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీ నేర ప్రవృత్తిని నీ నేర ఆలోచనని నీ నేర ప్రక్రియల మొత్తాన్ని గమనించి పదకొండు సీట్లకు పరిమితం చేశారు ఇప్పుడు సక్రమైనటువంటి పద్ధతిలో ప్రభుత్వం పాలన చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి నిరుద్యోగకి మహిళలకి తల్లులకి అందరికీ మేలు చేస్తూ ఉన్నటువంటి ఈ సమయంలో కూడా కనీసం విజ్ఞత తోటి వ్యవహరించకుండా తప్పుడు పద్ధతులో నీ అబద్ధపు సాక్షి ద్వారా ప్రచారం చేసేటువంటి పద్ధతి నీకు అదొక ఆయుధం అనుకుంటావు ఆ ఆయుధమే నీకు ఉరితాడేపిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి కొంచెమైనా మహిళల పట్ల గౌరవం ఉంటే క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ కొమ్మినేని షరతులతో వచ్చాడు సుప్రీంకోర్టు చాలా షరతులు పెట్టింది తీవ్రంగా అతన్ని మందలించింది వాటిని ప్రచారం చేయకపోయినా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారనే సంగతి గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను